హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి బెండకాయ పల్లీల కారం ఫ్రై అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫ్రై వచ్చేసి మనకి ఫంక్షన్స్లో పెడతారు కదా, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది బెండకాయ ఫ్రై. అది ఎలా చేశారని అని మీరు అనుకోవచ్చు. నేను కూడా చాలాసార్లు బెండకాయ ఫ్రై ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తున్నారు ఏంటో అని అనుకునేదాన్ని. నేనైతే ఇప్పుడు నాకైతే ఈ బెండకాయ ఫ్రై బగారా రైస్ నాకు ఆర్డర్ వచ్చిందండి. 20 నెంబర్స్కి బగారా రైసు బెండకాయ ఫ్రై అయితే చేసిమ్మన్నారు. ఇక్కడే మా సొసైటీలోనే నాకు ఫ్రెండ్ మాట. తను అయితే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీసులో ఫ్రెండ్ ఇలాగ గెట్ టుగెదర్ ఫంక్షన్ అయితే పెట్టుకున్నారంట పార్టీ కింద. అయితే తను తీసుకెళ్ళే ఐటమ్స్ బగారా రైసు బెండకాయ ఫ్రై మాట. సరే చేసిమ్మని అడిగింది. సరే చేసిస్తాను, ఎప్పటికి కావాలంటే మార్నింగ్ 8 o'clock కల్లా కావాలి ప్రసన్న అని అన్నారు. అయితే అవుతుందా లేదా మరి అని అడిగారు. సరే చేసిస్తాను, అవుతుంది అని చెప్పేసి నేనైతే చేసి ఇచ్చేసానండి. నిజంగా అవుతుందా లేదా అని అనిపించింది. ఎందుకంటే నాకు కన్ను పైన కురుపులా వేసిందండి వేడి చేసేసి. మార్నింగ్ లేచేటప్పటికి కన్ను అయితే తెరవలేదు, చాలా ఇబ్బంది అయితే అయ్యింది. ఇంకా లేచి కంపల్సరీ ఆర్డర్ ఉంది కదా, మనం ఇంకా లేవాలని చెప్పి మార్నింగు నేను 4:30కే లేచానండి. ఆ టైంకి ఇవ్వాలి అంటే 8 o'clock కల్లా ఇవ్వాలి అంటే మనం మార్నింగ్ 4:30కి లేస్తేనే కానీ పని అంతా అవ్వలేదండి. ఎందుకంటే ఇంట్లో పూజ ఉంటుంది, ఇంట్లో పిల్లలకి పని, పిల్లలకి రెడీ అవ్వడం కానీ వాళ్ళకి బాక్సులు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి మార్నింగ్ 4:30కే లేచి ఇంట్లో పని అంతా చేసేసుకుని నేను క్లీన్ అవి చేసేసుకుని గుమ్మం దగ్గర ముగ్గు వేసుకుని దేవుడి దగ్గర అన్నీ తీసి తోముకుని దేవుడి సామాను తోమి రెడీ చేసి మా వారికి అయితే పెట్టేశాను. ఏ రోజు కూడా మా వారే పూజ చేస్తారండి. ఆయన ఆఫీస్కి వెళ్ళే లోపలనే పూజ అయితే చేసేసి అన్నీ రెడీ చేసేస్తాను. ఇద్దరం కలిసి పూజ అయితే చేసేసుకుంటాం అన్నమాట ఆఫీస్కి వెళ్ళేటప్పుడే. ఎందుకంటే నాకు తెలిసిన కాడి నుంచి మగవాళ్ళ చేత పూజ చేయించాలి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళే లోపలనే మొత్తం పూజ చేసుకోవాలి, తర్వాత వెళ్ళినాక ఏ పని చేయకూడదు అని చెప్పారు. ఇల్లు తుడవడం కానీ ముగ్గేయడం కానీ అట్లా ఏ పని చేయకూడదు అంటండి. గిన్నెలు అయ్యి అయితే ఓకే, కానీ ఇల్లు ఊడవడం గట్టా మగవారు ఇంటి నుంచి బయటకు వెళ్ళినాక చేయకూడదంట. అందుకని చెప్పి నాకు తెలిసిన కానించి మార్నింగ్ అయితే నేను రోజు మామూలుగా అయితే 5 o'clock లేస్తాను. లేచి ఇట్లా పని అంతా చేసేసుకుంటాను, వంట చేసేస్తాను. పిల్లలకి టిఫిను లంచ్ బాక్సులు అన్నీ రెడీ అయిపోతాయి. 8 అయినప్పటికల్లా అన్నీ అయిపోతాయి అన్నమాట. తర్వాత అయిపోయినాక ఇంకా ఈ క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. ఇప్పుడు కూడా సేమ్ అలాగే యాజ్ it is పల్లీలు బెండకాయ ఫ్రై అయిపోయింది, బగారా రైస్ అయిపోయింది, టిఫిన్స్ అయిపోయినాయి. పిల్లలు మా వారు వెళ్ళిపోతున్నారు. ఇంకా కిచెన్లో అవన్నీ గిన్నెలు అవన్నీ ఉంటే మొత్తం తీసేసి శుభ్రంగా కడిగేసుకుని కిచెన్ అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకుని రెడీ అయితే అయిపోయినాయి అన్నమాట. మొత్తం క్లీన్ అయిపోయింది. ఇలాగే ఫుడ్ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ప్యాక్ అయితే ఇచ్చేసాను. ఈరోజు బెండకాయ ఫ్రై ఫంక్షన్ హాల్లో ఎలా చేస్తారు ఫంక్షన్స్లో అలా బెండకాయ ఫ్రై నేనైతే చేసి చూపించేస్తాను. ఒకసారి అయితే చూడండి. మీలో ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా ఇలాగ ఫంక్షన్స్ అయినప్పుడు బర్త్డే ఫంక్షన్ కానీ లేకపోతే పూజలకు కానీ వ్రతాలకు కానీ ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి కానీ లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మనకి ఇలాగ బెండకాయ ఫ్రైని అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపిస్తాను. బెండకాయలు ఒక 2.5 కేజీలు బెండకాయలు అయితే తీసుకున్నాను. తీసుకుని మంచిగా శుభ్రంగా కడిగేసి కోసేసుకుని పక్కన పెట్టేశాను. చిన్న చిన్న ముక్కల కింద కోసేసి పక్కన పెట్టేసుకున్నాక అప్పుడు అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, అలాగే బియ్యపిండి, శనగపిండి ఇవన్నీ వేసి మంచిగా ఇలా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ అయితే వేసుకోండి, నేనైతే వేయలేదు, మర్చిపోయాను అనమాట. తర్వాత కలిపినాక గుర్తొచ్చింది, మళ్ళీ అప్పుడు వేస్తే బాగోదని చెప్పి కలిపినాక వేయలేదు అనమాట. ఇంకా తర్వాత ఇలాగ ముందు ఆ పిండిని ఉప్పు కారాలు అన్నీ కూడా పొడి పొడిలాడుతూ పట్టించాలి ముక్కకి. బెండకాయ ముక్కకి ఆ పొడి పిండి అయితే పట్టిందంటే జిగురు ఉండదు, పొడి పొడిలాడుతూ ఫ్రై అయ్యి వస్తుంది అనమాట. అట్లా అని చెప్పి నేను ముందు అలా కలిపేసుకున్నాక అప్పుడు కొంచెం నీళ్ళైతే ఇలాగా చల్లి చల్లి చల్లుతూ చినుకుల్లాగా కలిపానండి. ఎక్కువ ఒకేసారి నీళ్ళు వేసేసి కలిపితే మొత్తం మళ్ళీ జిగురైపోతుంది. అందుకని చెప్పి కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపి పక్కనైతే పెట్టేసి ఇక్కడ ఒక కడాయి తీసుకుని మంచిగా పెద్ద కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకుని ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ ఆయిల్ వచ్చి బాగా మరగాలి, బాగా వేడెక్కితేనే అప్పుడు బెండకాయ ఆయిల్లో వేయగానే క్రిస్పీగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. ఫ్రై ఒకటి ఒకటి అంటుకోదన్నమాట, మంచిగా ఇడిపోతాయి దేనికి దానికి. ఇక్కడ వచ్చి పక్కనైతే చాయ్ అయితే పెట్టుకుంటున్నాం. మా వారైతే లెగలేదు, సరే ఆయన లేసే లోపల రెడీగా చాయ్ పెట్టేద్దామని చెప్పేసి మేము ఇంకా చాయ్ పెట్టేసుకున్నాను. చాయ్ పెట్టుకుని వచ్చినాక ఇంకా ఆయన అన్నీ చేసుకున్నాయి. వచ్చినప్పటికి నేనైతే చాయ్ రెడీ చేసేసాను. చాయ్ ఇద్దరం కలిసి ఇంకా చాయ్ అయితే తాగేసాము. తాగినాక బెండకాయ ఫ్రై మనకి ఇలాగా పొడి పొడిలాడుతూ క్రిస్పీగా వచ్చేస్తుంది అన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇంట్లోని, చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. రోజు నేను చేసే పనులు ఇవేనండి. మార్నింగ్ లేచి మార్నింగ్ రోజు అయితే 5కి లేస్తాను. ఏదైనా ఎక్కువ పని ఉంది అని అంటే 5, 4:30, 5 అట్లా, 5:30 లేకపోతే మ్యాక్సిమమ్ అట్లా లేచి పని అయితే అంతా పని చేసేసుకుంటానండి. కానీ ఎర్లీ మార్నింగ్ లేచి పని అంతా అయిపోతే పూజ అన్నీ కూడా చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనసు. ఇట్లా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చినాయో ముక్కలు విడిపోయి బెండకాయ ఫ్రై సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో బగారా రైస్ ఎలా చేశాను అన్నది చూపిస్తాను. ఇక్కడైతే బెండకాయలు అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఒక ఒక కొన్ని ఉంటే బెండకాయలు ఫ్రై చేశాను. కొంచెం ఫ్రై అయినాక ఇక్కడ వచ్చేసి పల్లీలు పావు కేజీ పల్లీలు అయితే తీసుకుని ఆ బెండకాయ ముక్కల్లోనే వేసేసాను. ఎందుకంటే బెండకాయ ముక్కలు తీసేయచ్చు, ఫ్రై అయిపోయినాక తీసినాక అప్పుడు సపరేట్గా పల్లీలు వేపుకోవచ్చు. కానీ నేను ఇందులోనే వేపుతున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అన్నది అన్నిటికీ పడుతుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత పల్లీలు కొంచెం వేగినాక మంట సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. పల్లీల్ని హైలో పెడితే మాడిపోతాయి, లోన పచ్చిగా ఉంటుంది అన్నమాట పల్లీ ఎప్పుడైనా తింటుంటే. అలా అని చెప్పి మంట సిమ్లోనే పెట్టి పల్లీలు అలాగే ఒక 10 పచ్చిమిర్చి మంచిగా కట్ చేసేసి సన్నగాని అవి వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి, ఒక గుప్పుడు పల్లి వెల్లుల్లిపాయలు దంచి అవి కూడా వేసుకోండి. ఇలా దంచి వేసుకుంటే పల్లీలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా మంట సిమ్మిల్లో పెట్టి ఫ్రై అయితే చేశానండి. ఇవి ఫ్రై చేస్తుంటే కరివేపాకు వాసన, వెల్లుల్లిపాయల వాసన అయితే ఎంత బాగా వచ్చిందంటే అసలు మామూలుగా లేదండి. ఆ ఫ్లేవరు పచ్చిమిర్చి కానీ పల్లీలు కానీ ఆయిల్లో అలా ఫ్రై అవుతుంటే మాత్రం సూపర్ ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంది. అలాగే బెండకాయ ఫ్రై కూడా చాలా బాగుందంటండి. మా పిల్లలు వచ్చి టేస్ట్ చూశారు, చాలా బాగుందమ్మ బెండకాయ ఫ్రై, చాలా బాగా చేసావు అని అన్నారు. ఇలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చేసిన పని అంతా కూడా కష్టం అంతా కూడా మర్చిపోతాము. అలా అలా ఒక మాట చెప్పగానే బాగుంది అని అనగానే ఏది చేసినా కూడా నేనైతే ఉప్పు కారాలు అయితే చూడనండి, వండుతాను. కానీ ఇలాగే మా పిల్లలు కానీ మా వారు కానీ టేస్ట్ అయితే చేస్తారన్నమాట. టేస్ట్ అయితే చేసేసారు. ఇలాగానే ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ పని నేను సగం అదే టిఫిన్ చేస్తున్నానని మా వారు నేను చేస్తానని చెప్పి ప్యాకింగ్ మా వారైతే ప్యాకింగ్ చేశారన్నమాట. ఫుడ్ అయిపోయినాక ఇలాగా ఏదో ఒక పని ఇలాగ ఇద్దరం కలిసి అయితే చేసేసుకుంటామండి. ఏ పని ఉన్నా కూడా మా వారు ఆఫీస్కి వెళ్ళే లోపల హెల్ప్ అయితే చేస్తారన్నమాట. నాకు చాలా అంటే ఏదైనా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే పని అయిపోతుంది కదా, అట్లా అని చెప్పి మా వారైతే చేస్తారు. ఆయన లేచేటప్పటికే నేను మొత్తం పనులు చేసేసుకుంటాను. ఇక ఎప్పుడైనా ఇగో ఇట్లా మధ్య మధ్యలో ఏమైనా ఉన్నా ఏదైనా పిల్లలకి బాక్సులు ప్యాక్ చేయడం కానీ ఏదైనా రెడీ చేయడం కానీ అట్లా ఉంటే చూస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది పల్లీల్లోకి కారం అండి. నేను ఈ 3 రకాల పొడులు అని చెప్పి వీడియో పెట్టాను, చాలా బాగా రీచ్ అయ్యింది. ఈ పొడి వేస్తున్నాను ఈ కారం దాంట్లోని, సూపర్ ఉంటుంది. ఇలాగ పైన ఉప్పు కారం అలాగే పొడి వేసేసి కలిపేసానండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది క్రిస్పీ క్రిస్పీగా. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి అయితే మాత్రం ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. Thank you for watching Prasanna's kitchen.